ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి, అందులో మేము బాగుండాలి. Colourful life స్వాగతం ఫ్రెండ్స్. ఈరోజు మన ఛానల్లో అయితే బ్లౌజులు అండి. బ్లౌజుల గురించి కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుంటాను. ఈ టిప్స్ అనేవి మీకు చాలా బాగా ఉపయోగపడతాయి అన్నమాట. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ముందుగా ఒకసారి బ్లౌజెస్ చూడండి. ఫ్రెండ్స్ చూడండి, ఈ బ్లౌజులు అండి నా దగ్గర ఉన్నవి, ఇంకా కొంచెం ఉన్నాయి. ప్రస్తుతానికైతే ఇవి పెట్టాను మీకు చూపిద్దామని. ఇవన్నీ వచ్చేసి కాటన్ బ్లౌజెస్ అండి. ఇవన్నీ ఒక్కరివేను. నేను ఎంత బాగా ఫిట్ చేసిస్తే ఆ కస్టమర్ మళ్ళీ మళ్ళీ నా దగ్గరకు వస్తున్నారు. చూడండి, ఇవి వచ్చేసి ఒకరివి. ఇవి వచ్చేసి సిల్క్ బ్లౌజెస్ అండి. చూసారు కదా, ఇవి సిల్క్ బ్లౌజెస్. ఇవన్నీ కుట్టాలండి, లైనింగ్ అన్నీ చేసి. ఇవి వచ్చేసి సాదా బ్లౌజులు. ఇవి రెండు అయితే కట్ చేసి పెట్టున్నాను. ఇవి వచ్చేసి మామూలు సాదా బ్లౌజులు అండి. ఇవి కూడా అవేను. ఫ్రెండ్స్, ఇన్ని బ్లౌజులు మనకు రావాలంటే, మనకు ఎప్పుడు పని ఉండాలంటే, ఎప్పుడు చేతిలో మనీ ఉండాలంటే మనం ఏం చేయాలి ఒకసారి చూద్దామండి.
ఉన్నాయి కదా, ఇవి కూడా బ్లౌజెస్ ఏనండి. నేనైతే మీకు ప్రస్తుతానికి అవి చూపించాను, ఇవైతే ఓపెన్ చేసి చూపించలేదు. ఇవి కూడా ఉన్నాయి. ఫ్రెండ్స్, మనకు ఇంత బిజినెస్ జరగాలంటే, మనం ఎప్పుడు చేతి నిండా పని ఉండాలంటే మనం ఏం చేయాలంటే కటింగ్ అనేది నీట్గా చేయాలండి. ఒక బ్లౌజ్ ఫిట్టింగ్ అయితే ఆ కస్టమర్ మళ్ళీ మళ్ళీ మన దగ్గరకు వస్తారు. ఆ కస్టమరు మళ్ళీ మళ్ళీ మన దగ్గరకు రావాలంటే మనం బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలో ఒకసారి చూపిస్తాను. నేనైతే ఎప్పటి నుంచో టైలరింగ్ నేర్చుకున్నప్పటి నుంచి బ్లౌజ్ కటింగ్ అనేది ఇలాగే చేస్తానండి. మీకైతే అది ఒకసారి చూపిస్తాను చూడండి.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కటింగ్ ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఫ్రెండ్స్ చూడండి, ఇది వచ్చి 80 సెంటీమీటర్ క్లాత్ అనమాట. ఇది వచ్చి లైనింగు. మనమైతే ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకొని హ్యాండ్స్ తీసేసుకుందాం ఫస్ట్ బ్లౌజ్కి. ఫ్రెండ్స్, ఇలా కటింగ్ చేయండి, బ్లౌజు ఫిట్టింగ్ అనేది చాలా బాగా వస్తుంది అన్నమాట. ఫ్రెండ్స్ చూడండి, దీన్నైతే రెండు మడతలు ఇలా ముందైతే ఫస్ట్ ఇలా రెండు మడతలు వేసుంటాం కదండి. ఇప్పుడైతే దీన్ని ఇంకొక రెండు మడతలు వేసుకుందాము. ఇప్పుడు వేసుకొని ఫస్ట్ హ్యాండ్స్ తీసేసుకుందాము. బ్లౌజ్ హ్యాండ్స్ ఎప్పుడు రివర్స్ చేసి తీసుకోండి, మనకు ఖర్చుతో కూడా తెలుస్తుంది ఎంత ఖర్చు ఉంది ఏంటి అనేది కూడా మనకు ఈజీగా అర్థమవుతుంది. చూడండి, నేను హ్యాండ్స్ అయితే ఇలా పెట్టాను. ఇప్పుడు మనం హ్యాండ్స్ కట్ చేసుకుందాం. ముందుగా ఇలా పెట్టుకున్నప్పుడు రివర్స్ చేసి మనకు ఖర్చులతో సహా వస్తుంది ఫ్రెండ్స్. ఇలా కట్ చేసుకున్న దానికి చూడండి బ్లౌజ్ అనేది నేనైతే ఇలాగే నేర్చుకున్నానండి. నేను ఫిట్టింగ్ అయితే చాలా బాగా వచ్చి కస్టమర్లు అనేవాళ్ళు వస్తూనే ఉంటున్నారు. ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు హ్యాండ్స్ అయితే కట్ చేస్తున్నాను.
హ్యాండ్స్ అయితే కట్ చేసేసానండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. ఫ్రెండ్స్, ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ కొలతలు ఎలా తీసుకోవాలో చూద్దాము. బ్లౌజ్ని అయితే ఇలా రివర్స్ చేసి పెట్టేసుకోండి. ఫస్ట్ వచ్చేసి బ్లౌజ్ యొక్క పొడవు ఎంత ఉందని కొంచెం లాగినట్టు బ్లౌజ్ వచ్చేసి షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడ వేసే డాట్ దగ్గర దాకా నీట్గా ఇలా పట్టుకుంటే టేప్ని మనం బ్లౌజ్ పొడవు అనేది తెలిసిపోతుందండి. 11 ఇంచులు వచ్చింది బ్లౌజ్ పొడవు అనేది. నెక్స్ట్ వచ్చేసి షోల్డర్ ఎంత తీసుకోవాలో చూద్దాము. షోల్డర్ దగ్గర ఇక్కడ మనం హ్యాండ్ జాయిన్ చేస్తాం కదండి, అక్కడ నుంచి ఈ పక్కన హ్యాండ్ జాయిన్ చేసే వరకు షోల్డర్ ఎంత వచ్చింది అనేది తీసుకోవాలండి. చూసారు కదా, 9 ఇంచీలు వస్తుందండి మనకు షోల్డర్ అనేది 9 ఇంచీలు. నెక్స్ట్ వచ్చేసి నెక్ పొడవు అదే షోల్డర్ దగ్గర టేప్ పెట్టేసి కిందకి ఇలా పెట్టుకుంటే మనకు నెక్ పొడవు ఎంత అనేది ఈజీగా తెలుస్తుంది. దీనికి వచ్చేసి ఈ బ్లౌజ్కి వచ్చేసి 7, 7.5 అండి, 730 అన్నమాట. ఫ్రెండ్స్, ఇప్పుడు చంక తీసుకుందాము. చంక దింపు ఎంత వచ్చిందనేది ఇలా షోల్డర్ దగ్గర నుంచి మనం హ్యాండ్ జాయిన్ చేసే దగ్గర నుంచి పైన షోల్డర్ దగ్గర కింద వరకు తీసుకుంటే మనకు 5 ఇంచీలు వచ్చిందండి. చెస్ట్ లూజ్ చంక దింపు అనేది 5 ఇంచీలు వచ్చింది. ఫ్రెండ్స్, ఇదైతే చాలా చిన్న సైజు బ్లౌజ్ అండి. ఇప్పుడు కొలతలన్నీ పొడవు తీసుకున్నాము, చంకదింపు తీసుకున్నాము, నెక్ తీసుకున్నాము, ఇవన్నీ తీసుకున్నాము. ఇప్పుడు మెయిన్ మనకు ఫస్ట్ కావాల్సిన కొలత చెస్ట్ లూజ్. చెస్ట్ లూజ్ మీదే బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ అనేది ఆధారపడి ఉంటుంది. మనం చెస్ట్ లూజ్ తీసుకున్నప్పుడు బ్లౌజ్ అనేది నీట్గా ముడతలు లేకుండా ఇలా నీట్గా సర్దేసుకొని అప్పుడు టేప్నైతే చంక కింద ఫస్ట్ కుట్టు దగ్గర నుంచి ఈ చంక దగ్గర ఫస్ట్ కుట్టు వరకు పెట్టుకుంటే మనకు ఎంత వస్తుందో అదే అన్నమాట చెస్ట్ లూజు. ఈ బ్లౌజ్కి వచ్చేసి 17 ఇంచీలు వచ్చిందండి చెస్ట్ లూజ్ అనేది. చూసారు కదా, 17 ఇంచీలు. ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు 17 ఇంచీలు వచ్చింది కదా, ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ 17 ఇంచీలు అండి. అదేవిధంగా ఫ్రంట్ సైడ్ కూడా 17 ఇంచీలు వస్తుంది. మొత్తం వచ్చేసి 34 అండి. ఇది బ్లౌజ్ సైజు 34 అన్నమాట. ఇప్పుడు ఈ కొలతలన్నీ నేనైతే పేపర్ మీద పెట్టుకుంటాను. ఫ్రెండ్స్ చూడండి, సేమ్ అవే కొలతలు పేపర్ అనేది డబల్ మీద తీసుకొని మనం ఆ కొలతలన్నీ పెట్టుకొని నీట్గా ఇలా తీసుకొని కట్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, నేను ఇది పెద్ద పెద్ద షాపుల్లో వాళ్ళు యూజ్ చేస్తుంటే చూశానండి. ఇలా పేపర్ కటింగ్ చేసి బ్లౌజ్ కట్ చేయటం నేను అక్కడ చూశాను. ఇప్పుడు ఇదే విధంగా బ్లౌజు మొత్తం గీసుకొని నీట్గా కట్ చేసేసుకుందాం మనము.
చూసారు కదా, ఈ విధంగా బ్యాక్ పార్ట్ అయితే కట్ చేస్తున్నాను. ఇలా ఈజీగా కట్ చేసేసుకోవచ్చు అండి. ఎన్ని బ్లౌజులైనా కానీ ఫిట్టింగ్ అనేది చాలా బాగా వస్తుంది అనమాట. బ్లౌజులు ఆ కస్టమర్ మళ్ళీ మిమ్మల్ని వదలకుండా మీ దగ్గరికే వస్తారు. మీరు బ్లౌజులు కుట్టడం లేట్ అయినా సరే నిదానంగా అయినా కుట్టివ్వమ్మా అని అడుగుతారు. అలా ఉంటుంది అన్నమాట ఇలా బ్లౌజ్ కట్ చేస్తే. ఎప్పుడైనా ప్రాక్టీస్ అనేది చాలా అవసరం ఫ్రెండ్స్. ఏ దానికైనా కానీ ప్రాక్టీస్ చేస్తే ఏదైనా ఈజీగా వచ్చేస్తుంది. చూసారు కదా, బ్యాక్ సైడ్ అయితే కట్ చేసేసాను ఫ్రెండ్స్. చూడండి, ఇదైతే ఫ్రంట్ సైడ్ అండి. సేమ్ అవే కొలతలన్నీ పెట్టుకొని ఫ్రంట్ సైడ్ అయితే కట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ మీకు తెలియాల్సింది ఏంటంటే ఫ్రంట్ సైడ్ ఫిట్టింగ్ అనేది చాలా మందికి చెడిపోతుందండి. ఈ షేప్ ఇలా వచ్చింది అలా వచ్చింది అని అనేది ఫ్రంట్ సైడే, బ్యాక్ అనేది చాలా ఈజీ. ఇప్పుడు ఈ ఫ్రంట్ సైడ్ మనం ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇలా పెట్టుకుంటే ఇది స్ట్రైట్ కటింగ్ అండి. దీన్ని క్రాస్గా పెట్టుకోవాలి, అప్పుడే బ్లౌజు ఫిట్టింగ్ అనేది చాలా అంటే చాలా బాగా వస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది క్రాస్ కటింగ్ అనమాట. ఇలా పెట్టుకొని మనం బ్లౌజ్ కానీ కుడితే ఆ కస్టమర్కి చాలా బాగా నచ్చుతుంది బ్లౌజ్ అనేది. ఈ మధ్య నేను ఒక బ్లౌజ్ అయితే వేరే ఆమె వేరే దగ్గర కుట్టించుకుంటుంది. ఒక బ్లౌజ్ నా దగ్గర వచ్చింది. ఆదికి ఇచ్చిన బ్లౌజ్కి షేపులు అనేవి సరిగ్గా లేవండి. నేను నీట్గా పెట్టాను, ఆమెకి నచ్చి నా దగ్గర బ్లౌజులన్నీ ఇచ్చింది. చూడండి, ఇలా పెట్టుకోవాలి క్రాస్ కటింగ్ బ్లౌజ్ అనేది, మనకు అప్పుడే చాలా బాగా వస్తుంది బ్లౌజు. ఇప్పుడైతే ఇది కూడా సేమ్ గీసుకొని కట్ చేసేసుకుందాము ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడైతే నేను కట్ చేసేస్తున్నాను. ఏదైనా కానీ నేర్చుకుంటే చాలా ఈజీ అండి. ఏ పనైనా ఈజీగా వచ్చేస్తుంది, అదేం పెద్ద కష్టం కాదు. నేనైతే ఇలా ప్రాక్టీస్ చేసి చేసి నేర్చుకున్నానండి. మీరు అనుకోవచ్చు మళ్ళీ పేపర్ కటింగ్ చేసి మళ్ళీ బ్లౌజ్ కత్తిరించి ఎంత టైం పడుతుందని. ఫ్రెండ్స్, ఎన్ని బ్లౌజులు రోజు కుట్టేమనేది ఇది కాదండి. ఎన్ని బ్లౌజులు అనేవి నీట్గా సెట్ అయ్యి మన దగ్గర కస్టమర్లు వస్తున్నారా లేదా అనేది మెయిన్ అండి చూసుకోవాల్సింది. రోజుకి 10 బ్లౌజులు కుట్టేసినా అవి కొన్ని ఫిట్ అయ్యి కొన్ని ఫిట్ కానప్పుడు వేస్ట్ కదండి కుట్టడము. ఇలా కుట్టుకుంటే మనం కనీసం రోజుకు 2-3 బ్లౌజులు కుట్టుకున్నా నీట్గా ఉంటుంది. బ్లౌజ్ కుట్టడమే కాదండి, అది ఏదైనా రిపేర్ వస్తే ఇప్పి చేయగలగాలండి, అది కూడా చాలా అవసరం అన్నమాట. అంత ఓపిక కావాలి మనకు టైలరింగ్లో. ఈ విధంగా కట్ చేయండి ఫ్రెండ్స్, బ్లౌజ్ ఫిట్టింగ్ చాలా బాగుంటుంది.
ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే బ్లౌజ్ కట్ చేసుకోవాలి. మీకు కటింగ్ అనేది ఈజీగా ఇంకా కావాలంటే కామెంట్ చేయండి, చెప్పేదానికి ట్రై చేస్తాను ఇంకా వేరే రకంగా. చూసారు కదా బ్లౌజ్ కటింగ్ ఎలాగుందో. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.